వెలుగును తీసుకుందాం ముందుగా. పేదింటి విద్యార్థికి కలెక్టర్ సర్ప్రైజ్. పొద్దు పొద్దున్నే స్టూడెంట్ ఇంటికి తలుపు తట్టిన యాదాద్రి కలెక్టర్ తనను తాను కలెక్టర్గా పరిచయం చేసుకుని అండగా ఉంటానని భరోసా. 10th exams ముగిసే వరకు 5,000 రూపాయల సాయం చేస్తానని ప్రకటన. ఉన్నత చదువులకు కూడా తోడ్పాటునందిస్తానని హామీ. నిజంగా ఇది గ్రేట్, ఈ కలెక్టర్ గారు గ్రేట్. మరి పూర్తి వార్త సారాంశం ఏందని ఒక్కసారి 4వ పేజీకి పోయి చూద్దాం. పేదింటి విద్యార్థికి కలెక్టర్ సర్ప్రైజ్. పొద్దు పొద్దున్నే స్టూడెంట్ ఇంటి తలుపు తట్టిన యాదాద్రి కలెక్టర్. ఓ 10th class స్టూడెంట్ను యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సర్ప్రైజ్ చేశారు. పొద్దు పొద్దున్నే ఆ స్టూడెంట్ ఇంటి తలుపు తట్టి ఆయన తనను తాను కలెక్టర్గా పరిచయం చేసుకున్నారు. చదువులో రాణించాలని, తాను అండగా ఉంటానని ఆ పేదంటి విద్యార్థికి భరోసా ఇచ్చారు. అనంతరం సత్వర సాయంగా కొంత డబ్బు అందజేశారు. విద్యారంగంపై ప్రత్యేక దృష్టి పెట్టిన కలెక్టర్ హనుమంతరావు జిల్లాలోని ఆఫీసర్లు అందరూ హాస్టల్ నిద్ర చేయాలని ఇటీవల ఆదేశించారు. చదువులో వీక్గా ఉన్న స్టూడెంట్లతో మాట్లాడాలన్నారు. బుధవారం రాత్రి ఒక్కో ఆఫీసర్ ఒక్కో హాస్టల్లో నిద్ర చేయగా కలెక్టర్ హనుమంతరావు ఆ సంస్థాన్ నారాయణపురంలోని ఎస్సీ హాస్టల్లో నిద్రించారు. ఈ సందర్భంగా డిఈఓ నుంచి స్టడీలో వీక్గా ఉన్న 10th class స్టూడెంట్ల లిస్టు తీసుకొని పరిశీలించారు. కంకణాల గూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్రాచారిని కలవాలని నిర్ణయం తీసుకున్నారు. గురువారం తెల్లవారుజామున 5 గంటలకు గ్రామానికి చేరుకొని భరత్ చంద్రాచారి ఇంటి తలుపు తట్టారు. తలుపు తీసిన భరత్ తల్లి విజయలక్ష్మికి తనను తాను కలెక్టర్గా పరిచయం చేసుకోవడంతో ఆమె ఆశ్చర్యపోయారు. అప్పుడే అక్కడికి చేరుకున్న భరత్ చంద్రాచారితోనూ కలెక్టర్ మాట్లాడారు. ఎలా చదువుతున్నావని ఆరా తీశారు. మీ అమ్మ కష్టపడి చదివిస్తున్నది, మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి అని ఆ బాబుకు సూచించారు. భవిష్యత్తులో ఏమవుతావని కలెక్టర్ ప్రశ్నించగా పోలీస్ ఆఫీసర్ అవుతానంటూ భరత్ సమాధానం ఇచ్చాడు. ఆ బాబుకు కూర్చొని చదవడానికి వీలుగా చైర్, రాసుకోవడానికి రైటింగ్ ప్యాడ్ను కలెక్టర్ అందజేశారు. అనంతరం కుటుంబ సభ్యుల కుటుంబ పరిస్థితిని ఆరా తీశారు. తల్లి తండ్రి కొన్నాళ్ల క్రితం చనిపోయారు. తల్లికి అనారోగ్యం, చెల్లికి మానసిక పరిస్థితి బాగాలేదు. 2000 పింఛను ఒక్కటే ఆ కుటుంబానికి ఆధారమని తెలుసుకున్న కలెక్టర్ చదువుల కోసం భరత్ను దత్తత తీసుకున్నట్లు ప్రకటించారు. 10th పరీక్షలు ముగిసే వరకు నెలకు 5,000 రూపాయల చొప్పున అందజేస్తానన్నారు. ఫిబ్రవరికి సంబంధించిన 5,000 ఇచ్చారు. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాయిస్తానన్నారు. భరత్ స్థిరపడే వరకు సహకారం అందిస్తానని కలెక్టర్ హనుమంతరావు హామీ ఇచ్చారు. దీంతో ఆ పేదింటి కుటుంబం ఆనందం వ్యక్తం చేసింది. నిజంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారికి నిజంగా సెల్యూట్ చేస్తున్నాం సార్. మీకు ఈ ప్రజాప్రతినిధులు, ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు చేయవలసిన పనిని ఒక ప్రభుత్వ అధికారిగా మీరు చేయడం నిజంగా మీకు మరొక్కసారి సెల్యూట్ చేస్తాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన సన్యాసులు, లేకపోతే పార్టీల ద్వారా గెలిచిన ప్రజాప్రతినిధులు ఇలా చదువులను పట్టించుకోకుండా, పేదంటి విద్యార్థులను పట్టించుకోకుండా, వాళ్ళ పరిస్థితి ఏందో కనుక్కోకుండా చోద్యం చూస్తా అంటే ఒక ఆఫీసర్గా ఉన్న మీరు మరీ పని కట్టుకొని ఒక పేదింటి బిడ్డ దగ్గరికి పోయి ఆ బిడ్డను దత్తత తీసుకొని ఏకంగా ఆ బిడ్డను దత్తత తీసుకోవడం అనేది ఇక్కడ నిజంగా కలెక్టర్ గారి సహృదయానికి మనమందరం చేతులెత్తి మొక్కవలసిందే. ఏ ముఖ్యమంత్రి దత్తత తీసుకునేది లేదు, నల్గొండ జిల్లాలో ఉన్న మంత్రులు దత్తత తీసుకునేది లేదు, లేదా నల్గొండ ఎమ్మెల్యేలు దత్తత తీసుకునేది లేదు, ఆ భువనగిరి ఎమ్మెల్యే కూడా దత్తత తీసుకునేది లేదు. ఇక నేనింత పెద్ద పోటుగాడిని, నన్ను గ్రాడ్యుయేట్స్ గెలిపించిందని చెప్తున్న సన్యాసి మల్లిగాడు కూడా ఈ బాబు పరిస్థితిని తెలుసుకునేది లేదు. కానీ ఒక కలెక్టర్ గారు వెళ్ళి పరిస్థితి తెలుసుకొని నెలకు 5,000 రూపాయల ఒక భృతిలాగా ఇచ్చి దాంతోపాటు దత్తత తీసుకొని ఆయన చదువును, ఆయన ఏ కలగంటుండో, ఏ ఆఫీసర్ కావాలనుకుంటాడో అప్పటి వరకు ఆయనకు వెన్నుదన్నుగా ఉంటాడని ఓ సాయాన్ని ప్రకటించడం నిజంగా ఇక్కడ యాదాద్రి జిల్లా సంబంధించిన కలెక్టర్ గారు ఆయనకు నిజంగా ఆయనను చూసి జర్ర ముఖ్యమంత్రి గారు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు బుద్ధి తెచ్చుకోరు.
మొన్న కాలిన అబ్బాయి కూడా మస్తు సపోర్ట్ చేసి.
మొన్న కాలిన అబ్బాయి మనం ఒక ట్వీట్ పెట్టినాము, ఈ కర్రీ అండించుకుంటా వడ్డించుకుంటూ ఆ కర్రీ మొత్తం బాడీ మీద పడితే విద్యార్థి గురించి ట్వీట్ పెడితే మొత్తం యంత్రాంగం అంతా కదిలి వచ్చింది. కాబట్టి ఈ కలెక్టర్ గారి చూసి సిగ్గు తెచ్చుకోండి జర కాంగ్రెస్ ప్రభుత్వం.